Hi friends, welcome back to Suma study circle. ఈరోజు మా ఛానల్లో 8th class సిలబస్లో ఉన్న FORCE AND PRESSURE లెసన్కి సంబంధించి కొన్ని కీ పాయింట్స్ మా ఛానల్లో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది NMMS స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో తయారు చేయడం జరిగింది. అలాగే TET DSC రాసేవారు ఉన్నా కూడా వారికి కూడా ఈ లెసన్లో ఉండే పాయింట్స్ అన్నీ ఉపయోగపడతాయని మేము అనుకుంటున్నాము. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. First, what is force? And మన డైలీ లైఫ్లో కొన్ని టర్మ్స్ అంటే కొన్ని యాక్షన్స్ చేసేటప్పుడు కొన్ని పదాలను ఉపయోగించడం జరుగుతుంది. Picking, opening, shutting, kicking, hitting, lifting, flicking, pushing, pulling ఇలాంటి వర్డ్స్ అన్నిటిని కూడా మనం యూజ్ చేస్తూ ఉంటాం. ఇలా ఇవన్నీ కూడా కొన్ని యాక్షన్స్కి సంబంధించిన పదాలు. మనం వీటన్నిటిని కూడా గమనించినట్లయితే ఇవన్నీ కూడా ఫోర్స్కి సంబంధించి, అంటే అవి జరగాలి అంటే మనం కొంత ఫోర్స్ని అప్లై చేయవలసి ఉంటుంది. So some kind of change in the state of motion of an object. ఈ యాక్షన్స్ అన్నిటిలోనూ కూడా అక్కడ స్టేట్ ఆఫ్ మోషన్లో కొంత చేంజ్ రావడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. సో వీటన్నిటిని అబ్జర్వ్ చేసి మనం ఫోర్స్కి ఒక డెఫినేషన్ ఎలా రాయొచ్చు అంటే సైంటిఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో a push or pull is called force. అంటే what is the definition of force? A push or pull is called force. అలాగే a push or a pull on an object is called force. ఈ పాయింట్ని అండర్లైన్ చేయండి. We can say that the motion imparted to objects was due to the action of a force అనమాట. అంటే ఫోర్స్ అప్లై చేయడం వల్ల ఆబ్జెక్ట్ యొక్క మోషన్లో చేంజ్ వస్తుంది అనేది మనం ఇక్కడ గమనించాలి. So what is the definition of force అన్నప్పుడు a push or pull is called force, a push or a pull on an object is called force అని మనం డెఫినేషన్ రాయవలసి ఉంటుంది. Next, force are due to an interaction. పరస్పర చర్య వలన ఈ ఫోర్సెస్ ఏర్పడతాయి, బలాలు ఏర్పడతాయి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫోర్స్ అనేది రెండిటి మధ్య ఇంటరాక్షన్ వల్ల, అంటే టూ సర్ఫేసెస్ మధ్య ఇంటరాక్షన్స్ వల్ల ఫోర్సెస్ ఏర్పడతాయి. సో ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది. ఒక పర్సన్ ఆ కార్ని పుష్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు అనమాట. అంటే ఆ కారు అక్కడ ఆగిపోవడం జరిగింది. సో అతను ఆ కారు మీద తను ఫోర్స్ అప్లై చేయడం, అంటే ఫోర్స్ అప్లై చేయడం అంటే పుష్ చేయడం వల్ల కారు ముందుకు వెళ్ళడం మనం గమనిస్తాం. ఇక్కడ సెకండ్ డయాగ్రామ్లో ఇద్దరు అమ్మాయిలు who is pushing whom అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు ఫోర్స్ అప్లై చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ who is pulling whom, ఇద్దరు కూడా ఏంటిది the force applied together, ఒకరి మీద ఒకరు ఫోర్స్ అప్లై చేసుకోవడం. అలాగే ఇక్కడ కౌ అండ్ మ్యాన్, ఇక్కడ కూడా ఇద్దరు కూడా ఫోర్స్ అప్లై చేసుకోవడం అనేది జరుగుతుంది అనమాట. We can infer that at least two objects must interact for a force to come into play. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే కనీసం రెండు వస్తువుల మధ్య ప్రత్యక్ష చర్య వల్ల బలం ఆచరణలోకి వస్తుంది. అంటే కనీసం రెండు వస్తువుల మధ్య ఖచ్చితంగా ఇంట్రాక్షన్ అనేది ఉండాలి అని ఎగ్జాంపుల్స్ వల్ల మనం తెలుసుకోవడం జరుగుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ అసలు ఫోర్సెస్ అనేవి మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఆబ్జెక్ట్ మీద ఫోర్స్ ఏ డైరెక్షన్లో ఫోర్స్ అప్లై చేసినప్పుడు ఆబ్జెక్ట్ ఏ డైరెక్షన్లో మూవ్ అవుతుంది అంటే ఫోర్స్ ఏ డైరెక్షన్లో అయితే అప్లై చేస్తే ఏమో అదే డైరెక్షన్లో కనుక ఆబ్జెక్ట్ మూవ్ అయినట్టయితే కనుక అక్కడ డైరెక్షన్ ఆఫ్ the object కనుక సేమ్ డైరెక్షన్లో ఉంటే అది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఫోర్స్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ force applied on object in the same direction అంటే ఒక వస్తువు మీద ఒకే డైరెక్షన్లో కనుక ఫోర్స్ని అప్లై చేసినట్లయితే ఆ ఫోర్సెస్ని మనం యాడ్ చేయాలి, యాడ్ టు వన్ అనదర్ అనమాట. అలా కాకుండా ఇక్కడ సెకండ్ డయాగ్రామ్లో చూపించినట్టుగా ఒక ఆబ్జెక్ట్ మీద ఇద్దరు వ్యక్తులు ఫోర్స్ని ఆపోజిట్ డైరెక్షన్లో కనుక అప్లై చేస్తున్నట్టయితే, అంటే ఇద్దరు వ్యక్తులు ఒకే డైరెక్షన్లో సేమ్ డైరెక్షన్లో అప్లై చేస్తే ఆ ఫోర్సెస్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. ఆపోజిట్ డైరెక్షన్లో కనుక అప్లై చేసినట్లయితే వాటి యొక్క డిఫరెన్స్ తీసుకోవాలి మనం. Difference between the two forces అంటే ఫోర్స్ని ఒకే ఆబ్జెక్ట్ మీద ఆపోజిట్ డైరెక్షన్లో అప్లై చేస్తున్నప్పుడు అక్కడ ఫోర్సెస్ ఒక దాంట్లోంచి ఒకటి తీసేయాలి. అంటే differences between the two forces అనేది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఒకే డైరెక్షన్లో అప్లై చేస్తే ఆ ఫోర్సెస్ని యాడ్ చేయాలి, ఆపోజిట్ డైరెక్షన్లో అప్లై చేస్తే ఒకే ఆబ్జెక్ట్ మీద ఆ ఫోర్సెస్ని మనం డిఫరెన్స్ చేయాలి, అంటే తీసివేయాలన్నమాట. ఒక దాంట్లోంచి ఒకటి మనం తీసేయాలి. అలాగే we learn that a force could be larger or smaller than the other or equal to each other. అంటే ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ ఒక వస్తువుపై పనిచేసే బలం రెండో దానికంటే ఎక్కువగా లేదా తక్కువగా లేదా సమానంగా ఉండొచ్చు. అంటే మనం ఏదైనా ఒక స్టోన్ లాంటి దాని మీద మనం ఫోర్స్ అప్లై చేస్తున్నాం అనుకోండి, ఇద్దరు వ్యక్తులు అప్లై చేస్తున్నప్పుడు ఆ ఫోర్స్ ఈక్వల్గా అయినా ఉండొచ్చు, లేదా ఒకరిది ఎక్కువగా ఉండొచ్చు, ఒకరు తక్కువగా ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు అనమాట. అయితే బలాన్ని దాని పరిమాణంలో అలా అయితే కనుక మనం టగ్ ఆఫ్ వార్ని కనుక అబ్జర్వ్ చేసినప్పుడు ఇక్కడ రెండు టీమ్స్ ఒక రోప్తో ఆడుతూ ఉంటారు. ఈ ఎటువంటి మార్పు లేదనుకోండి, రెండు టీమ్స్ యొక్క ఫోర్సెస్ ఈక్వల్గా ఉన్నాయని అర్థం. అలా కాకుండా ఏ అనే టీము బి వైపుకు వెళ్ళిపోయినా, బి అనే టీం ఏ వైపుకు వెళ్ళిపోయినా ఇక్కడ రెండవ టీం యొక్క ఫోర్సు, రెండవ టీము ఫోర్స్ ఎక్కువగా అప్లై చేస్తున్నట్టు అనమాట. సో ఇక్కడ ఫోర్స్ని ఎప్పుడు కూడా మ్యాగ్నిట్యూడ్లో మన ఫోర్స్ని రిప్రజెంట్ చేస్తాము, అలాగే ఫోర్స్ని డైరెక్షన్లో కూడా చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. So the strength of a force is usually expressed by its magnitude and also specify the direction in which force acts అనమాట. ఫోర్స్ ఏ డైరెక్షన్లో యాక్ట్ చేస్తుంది అనేది కూడా మనం చెప్పాల్సి ఉంటుంది అనమాట. So force can explain by magnitude and direction. If the direction or the magnitude of the applied force changes, its effects also changes. ఒకవేళ మ్యాగ్నిట్యూడ్ కానీ డైరెక్షన్ ఆఫ్ the force కానీ ఈ రెండు కనుక చేంజ్ అయినాయి అనుకోండి, ఆ ఫోర్స్ యొక్క ఎఫెక్ట్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే నెక్స్ట్ స్టూడెంట్స్, ఇక్కడ ఫోర్స్ వల్ల ఏమేమి జరుగుతాయి అంటే ఫోర్స్ అప్లై చేయడం వల్ల ఆబ్జెక్ట్ యొక్క స్టేట్లో చేంజ్ రావచ్చు, లేదా షేప్లో చేంజ్ రావచ్చు, స్టేట్ ఆఫ్ మోషన్లో చేంజ్ రావచ్చు. ఇలా మనం ఒక్కొక్క దాన్ని కనుక అబ్జర్వ్ చేసినట్లయితే a force can change the state of motion అని దానికి ఒక మనం ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడ ఏంటంటే అది ఫుట్బాల్ స్టేడియంలో కనుక ప్లేయర్స్ ఫుట్బాల్ని కిక్ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ బాల్ అనేది రెస్ట్ పొజిషన్లో ఉంటుంది. ఆ ప్లేయర్ ఆ బాల్ని కిక్ చేసినప్పుడు అది మోషన్లోకి వెళ్తుంది. అంటే మోషన్లోకి వెళ్ళింది అంటే ఆ బాల్ అప్పటి వరకు స్పీడ్ అనేది 0 మీటర్ పర్ సెకండ్గా ఉన్నప్పుడు దాని యొక్క స్పీడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వేరే ప్లేయరు ఆ బాల్ని ఆపడానికి ట్రై చేసినప్పుడు దాని యొక్క స్పీడ్ స్లో అవడం కానీ, లేదా డిక్రీజ్ అవ్వడం కానీ, లేదా జీరో అవడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. గోల్ కీపర్ దాన్ని ఆపి అంటే ఆ బాల్ని రెస్ట్లోకి తీసుకురావడం, అప్పుడు బాల్ యొక్క స్పీడ్ అనేది డిక్రీజ్ అవ్వడం అనేది కూడా జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ ఆ గోల్ కీపర్ ఆ బాల్ని కిక్ చేసినప్పుడు దాని స్పీడ్లో చేంజెస్ రావడం అనేది జరుగుతుంది. ఈ టోటల్గా అన్ని సందర్భాల్లోనూ కూడా ప్లేయర్ బాల్ని కిక్ చేయడం అంటే ఏంటి, అక్కడ ఆ ప్లేయర్ ఆ బాల్ మీద ఫోర్స్ని అప్లై చేస్తూ ఉంటాడు. ఈ ఎగ్జాంపుల్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే బాల్ మీద అంటే ఆబ్జెక్ట్ మీద ఫోర్స్ అప్లై చేసినప్పుడు దాని యొక్క స్టేట్ ఆఫ్ మోషన్ అనేది మారుతూ ఉంటుంది అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. అంటే the suggest that force applied of an object may change its speed if the force applied on the object is in the direction of its motion. అంటే స్పీడ్ అంటే ఫోర్స్ అప్లై చేయడం వల్ల స్పీడ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అలాగే if the force applied on the object is in the direction of its motion కూడా చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. The speed of the object increases if the force applied in the direction. ఏంటంటే మీకు స్పీడ్ ఎప్పుడు ఇంక్రీజ్ అవుతుంది అంటే స్పీడ్ ఎప్పుడు ఇంక్రీజ్ అవుతుందంటే ఫోర్స్ అప్లై చేసిన డైరెక్షన్లోనే ఆబ్జెక్ట్ కనుక మూవ్ అయితే అప్పుడు ఆబ్జెక్ట్ స్పీడ్ ఇంక్రీజ్ అవుతుంది. ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ డైరెక్షన్లో అయితే ఫోర్స్ అప్లై చేస్తామో అదే డైరెక్షన్లో కనుక ఆబ్జెక్ట్ మూవ్ అయితే ఆబ్జెక్ట్ స్పీడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలా కాకుండా ఫోర్స్ అప్లై చేసిన డైరెక్షన్కి ఆపోజిట్ డైరెక్షన్లో కనుక ఆబ్జెక్ట్ మూవ్ అయిందనుకోండి, అప్పుడు ఆ ఆబ్జెక్ట్ స్పీడ్ అనేది డిక్రీజ్ అవుతుంది. ఎప్పుడు ఇంక్రీజ్ అవుతుంది, ఎప్పుడు డిక్రీజ్ అవుతుంది అనేది మీరు కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. ఫోర్స్ ఏ డైరెక్షన్లో అయితే అప్లై చేస్తామో అదే డైరెక్షన్లో ఆబ్జెక్ట్ మూవ్ అయితే ఆబ్జెక్ట్ స్పీడ్ ఇంక్రీజ్ అవుతుంది. ఫోర్స్ అప్లై చేసిన డైరెక్షన్కి ఆబ్జెక్ట్ ఆపోజిట్ డైరెక్షన్లో మూవ్ అయితే ఆబ్జెక్ట్ స్పీడ్ డిక్రీజ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూడండి. ఇక్కడ ఒక అబ్బాయి టైర్తో ఆడడం మనం గమనించాం. చాలా గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలు ఎప్పటికీ ఆటను ఆడుతూ ఉంటారనమాట. అయితే ఈ టైర్ స్పీడ్ ఎలా ఇంక్రీజ్ అవుతుంది? ఎందుకంటే ఆ అబ్బాయి ఆ స్టిక్ తోటి ఆ టైర్ని కొట్టినప్పుడు, అంటే ఫోర్స్ అప్లై చేస్తున్నప్పుడు ఆ బాబు ఏ డైరెక్షన్లో అయితే ఫోర్స్ని అప్లై చేసాడో అదే డైరెక్షన్లో టైర్ ట్రావెల్ చేయడం, మూవ్ అవ్వడం, సో మూవ్ అవుతుంది కాబట్టి ఇక్కడ టైర్ స్పీడ్ అనేది ఇంక్రీజ్ అవ్వడం అనేది మనం గమనించాలన్నమాట. సో ఇక్కడ a force can change the state of motion, ఈ పాయింట్ని ఒకటి గుర్తుపెట్టుకోండి. Next, a change in either the speed of an object or its direction of motion or both is described as a change in its state of motion. Thus, a force may bring a change in the state of motion of an object. అంటే ఏదైనా ఒక ఆబ్జెక్ట్ తీసుకున్నప్పుడు ఆబ్జెక్ట్ యొక్క స్పీడ్లో కానీ, ఆబ్జెక్ట్ మోషన్ డైరెక్షన్లో కానీ, లేదా రెండిట్లో కానీ స్పీడు direction of the motion. ఈ రెండిట్లోనూ కనుక మార్పును కనుక తీసుకురాగలిగినట్లయితే దాన్ని మనం ఏమంటామంటే చేంజ్ ఆఫ్ ఇట్స్ స్టేట్ అని చెప్తాం అనమాట. అంటే ఆ FORCE అప్లై చేయడం వల్ల ఆబ్జెక్ట్ యొక్క స్టేట్ ఆఫ్ మోషన్లో మనం కంపల్సరీగా చేంజ్ అనేది తీసుకురావచ్చు అనమాట. So next students, force can change shape of an object. అంటే FORCE అప్లై చేయడం వల్ల మనం ఇక్కడ ఆబ్జెక్ట్ యొక్క షేప్లో చేంజ్ తీసుకురావచ్చు. దానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఏంటంటే అది a lump of dough on a plate ఇది ఇచ్చారు ఇక్కడ. అంటే మనం ఇంకా సింపుల్గా చెప్పుకోవాలంటే ఒక పూరీలు తయారు చేసుకోవడానికి మనం ఏదైనా ఒక ఆటా పౌడర్ని తీసుకుని దాన్ని మనం వాటర్ అది యాడ్ చేసి ఆ పౌడర్ని మనం ముద్దలాగా తయారు చేస్తాం కదా. అలా హ్యాండ్స్తో తయారు చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ పౌడర్ అలా డోలా మారిపోతుంది అనమాట. అంటే అక్కడ ఏమైంది, మీరు హ్యాండ్స్తో దాని మీద FORCE అప్లై చేశారు, చేసినప్పుడు దాని షేప్ చేంజ్ అయిందా లేదా అది మీరు అబ్జర్వ్ చేశారు. అది మనం అబ్జర్వ్ చేయొచ్చు కదమ్మా. మన డైలీ లైఫ్లో మనం ప్రతిరోజు కూడా దాని చేంజ్ అనేది మనం గమనిస్తూ ఉంటాం అనమాట మన ఇళ్ళల్లో జరిగేటప్పుడు. అలాగే ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకుని మన ఫింగర్స్ తోటి ఆ రబ్బర్ బ్యాండ్ని స్ట్రెచ్ చేసినప్పుడు, అంటే దాని మీద FORCE అప్లై చేసినప్పుడు రబ్బర్ బ్యాండ్ యొక్క షేప్లో కూడా చేంజ్ తీసుకురావడం అనేది మనం గమనిస్తాం అనమాట. సో ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్స్ అన్నిటిని బట్టి కూడా మనం ఏమి పాయింట్స్ నేర్చుకున్నాం, మనం ఏదైనా ఆబ్జెక్ట్ మీద FORCE అప్లై చేసినప్పుడు ఏమేం మార్పులు గమనిస్తాయి, ఏమేం మార్పులు వస్తాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం FORCE అప్లై చేసినప్పుడు ఖచ్చితంగా a force can change shape of the object, అంటే ఆబ్జెక్ట్ యొక్క షేప్ని FORCE చేంజ్ చేస్తుంది అనేది మనం తెలుసుకోవచ్చు. అలాగే force can change direction of the object, అది మూవ్ అయ్యే డైరెక్షన్ని మార్చవచ్చు అనమాట. అలాగే force can change motion of the object, అంటే మోషన్ ఆఫ్ the object, అలాగే స్పీడ్ ఇంక్రీజ్ చేయొచ్చు, డిక్రీజ్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ కొన్ని పాయింట్స్ ఉన్నాయి చూడండి. May make an object move from rest, అది మూవ్ అయ్యేదాన్ని రెస్ట్ తీసుకురావచ్చు. లేదా may change the speed of an object if it is moving, move అవుతున్నప్పుడు దాని యొక్క స్పీడ్ని చేంజ్ చేయొచ్చు. అలాగే the direction of the motion of an ఆబ్జెక్ట్ని మనం మార్చవచ్చు, మార్చడానికి అవకాశం ఉంది. May bring about a change in the shape of an object, shape కూడా చేంజ్ చేయడానికి ఛాన్స్ ఉంది. May cause some or all of these effects అనమాట. ఈ FORCE అప్లై చేయడం వల్ల ఇందులో అన్నీ జరగచ్చు, కొన్ని జరగచ్చు. అయితే ఏదేమైనప్పటికీ కూడా FORCE అప్లై చేయడం వల్ల ఇన్ని మార్పులు రావడానికి ఛాన్స్ అనేది ఉంది. మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే a force can change state of the object, a force can change shape of the object, a force can change motion of the object. A force can change speed of the object. A force can change direction of motion of the object. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకున్నట్టయితే చాలా ఈజీగా మనం ఫోర్స్ అప్లై చేయడం వల్ల ఏమేం జరుగుతాయి అనేది మనం ఓన్గా రాయడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ అలాగే ఇక్కడ ఫోర్సెస్లో టైప్స్ ఉన్నాయి మనకి. అసలు ఇక్కడ ఫోర్స్ డెఫినేషన్ ఏంటంటే what is force? Push or pull is called force. Force వల్ల ఎఫెక్ట్స్ ఏంటి అంటే ఫోర్స్ అప్లై చేయడం వల్ల ఏమేమి ఎఫెక్ట్స్ ఉంటాయి అంటే మనం మెయిన్గా స్టూడెంట్స్ మీరు అందరూ కూడా ఏం చెప్పగలుగుతారు? ఫోర్స్ అప్లై చేయడం వల్ల ఏమేమి మార్పులు జరుగుతున్నాయి అనుకుంటున్నారు మీరు అందరూ కూడా? ఫోర్స్ అప్లై చేయడం వల్ల స్పీడ్ని చేంజ్ చేయొచ్చు. దానికి మనం ఫుట్బాల్ ప్లేయర్ ఫుట్బాల్ని కిక్ చేయడం అనే ఎగ్జాంపుల్ని గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే force can change direction of the object. Force apply చేయడం వల్ల ఆబ్జెక్ట్ డైరెక్షన్ మారుతూ ఉంటుంది. అలాగే force can change shape of the object. దానికి మనం గోధుమ ఆటని డౌగా ప్రిపేర్ చేసినప్పుడు లేదా రబ్బర్ బ్యాండ్ని స్ట్రెచ్ చేసినప్పుడు అది కూడా చెప్పొచ్చు మనం. అలాగే మెయిన్గా ఇంకా ఇంపార్టెంట్గా మనం ఏం చెప్పొచ్చు? Force can change the direction of motion of an object అనమాట. సో ఇవన్నీ కూడా ఆబ్జెక్ట్ మీద ఫోర్స్ అప్లై చేసినప్పుడు 90 అవన్నీ కూడా జరుగుతాయి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఫోర్సెస్లో టూ టైప్స్ ఉంటాయమ్మా, contact forces, non contact forces. Contact forces అంటే ఏంటి? కాంటాక్ట్ అంటే పేరులోనే ఉంది, పరస్పరం ఒకదానితో ఒకటి టచ్లో ఉండాలన్నమాట. అంటే ఆబ్జెక్ట్, ఎనీ టూ ఆబ్జెక్ట్స్, ఏ రెండు వస్తువుల మధ్య అయినా సరే అవి పరస్పరం టచ్లో ఉన్నప్పుడు వాటి మధ్య ఉండే ఫోర్సెస్ ఏదైతే ఉంటాయో వాటన్నిటిని కూడా కాంటాక్ట్ ఫోర్సెస్ అంటాము. కాంటాక్ట్ ఫోర్సెస్లో మెయిన్గా మనం మజిల్ ఫోర్సెస్ గురించి చెప్పుకుంటాం. What is muscle forces? Muscle forces అంటే we can you and ఇది హ్యాండ్స్ మజిల్స్ లేదా హ్యాండ్స్ లెగ్స్ మజిల్స్ని యూజ్ చేసి మనం ఏదైనా వర్క్ చేసామనుకోండి, అదంతా కూడా కాంటాక్ట్ ఫోర్సెస్లోకే వస్తుందన్నమాట. అంటే ఏంటి? This force is caused by the action of muscles in our body. మన బాడీలో ఉండే మజిల్స్ని ఉపయోగిస్తే అక్కడ ఉండే ఫోర్స్ని అంతటిని కూడా మజిల్ ఫోర్స్ అంటాం. ఇది గుర్తుపెట్టుకోండి అమ్మా. This force is caused by the action of muscles in our body. The force resulting due to the action of muscle is known as the muscle forces అనమాట. మనం మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేయడం మజిల్ ఫోర్సే అవుతుంది. అలాగే lift the school bag, school బ్యాగ్ని పైకి ఎత్తడం, అది కూడా మజిల్ ఫోర్సే. అలాగే బకెట్ ఆఫ్ వాటర్ని క్యారీ చేయడం మజిల్ ఫోర్సు. ఇవన్నీ కూడా డైలీ లైఫ్లో మనం మజిల్స్ని యూజ్ చేసి ఎలాంటి పని చేసినా సరే, అంటే దాని యొక్క స్టేట్ని కానీ షేప్ని కానీ దాని యొక్క డైరెక్షన్ కానీ ఏది చేంజ్ చేసినా సరే మజిల్స్ని యూజ్ చేసి, మన బాడీలో ఉండే మజిల్స్ని యూజ్ చేసి అదంతా కూడా మజిల్ ఫోర్సెస్లోకే వస్తాయన్నమాట. అలాగే animals also make use of muscle force to carry out their physical activities. యానిమల్స్ని కూడా మనం మజిల్ డైలీ లైఫ్లో కొన్ని పనులు చేసుకోవడానికి మనం ఉపయోగిస్తున్నాం. అక్కడ కూడా అది కూడా మజిల్ ఫోర్స్లోకే రావడం జరుగుతుందన్నమాట. Animals like bullocks, horses, donkeys and camels are used to perform various tasks for us. మన కోసం అవి చాలా పనులు చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మజిల్ ఫోర్సెస్లోకే రావడం అనేది జరుగుతుందన్నమాట. Next friends, some muscle forces can be applied only when it is in contact with an object. Muscle force అనేది ఖచ్చితంగా ఆబ్జెక్ట్ యొక్క సర్ఫేస్ తోటి కాంటాక్ట్ అయ్యే ఉండాలి. It is also called contact force. So muscle ఫోర్సెస్ని మనం కాంటాక్ట్ ఫోర్సెస్ అని అంటాం అనమాట. నెక్స్ట్ కాంటాక్ట్ ఫోర్సెస్లో అనదర్ ఫోర్స్ ఫ్రిక్షనల్ ఫోర్స్. ఈ ఫ్రిక్షనల్ ఫోర్స్ అంటే ఏంటంటే, మీరు ఒక ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకోండి. మనం వాకింగ్ ఆన్ the floor, మనం నడుస్తూ ఉంటాం. అంటే నడుస్తూ ఉండాలి అంటే మనం కొంత ఫోర్స్ని అప్లై చేసి ఫ్లోర్ మీద నడుస్తూ ఉంటాం. మనం అలా స్కిడ్ అవ్వకుండా అలా నడుస్తూ ఉన్నామంటే అక్కడ ఏదో ఒక మన వాకింగ్ని అడ్డుకునేది ఏదో ఒక ఫోర్స్ ఉంటుంది అనమాట. దాన్ని ఏమంటామంటే ఫ్రిక్షనల్ ఫోర్స్ అంటాం. సో మనం ముందుకు వెళ్ళేటప్పుడు, అంటే మనం నడుచుకుంటూ ఒక డైరెక్షన్లో వెళ్తున్నప్పుడు ఈ పనిచేసే ఫోర్స్ ఏదైతే ఉందో ఆ ఫోర్స్ ఆపోజిట్ డైరెక్షన్లో వర్క్ చేస్తూ ఉంటుంది. దాన్ని మనం ఫ్రిక్షనల్ ఫోర్స్ అంటాము. సో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే applied force, frictional force both are in opposite direction. అలాగే motion of the object, frictional force are in opposite direction అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ జాగ్రత్తగా మీరు పరిశీలించండి. మోషన్ ఆఫ్ the object అంటే మోషన్ ఏ డైరెక్షన్, ఆబ్జెక్ట్ ఏ డైరెక్షన్లో అయితే వెళ్తుందో దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఫ్రిక్షనల్ ఫోర్సెస్ అనేది ఉంటాయనేది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలమ్మా. నెక్స్ట్ అలాగే మనం బ్లాక్ బోర్డ్ మీద చాక్ పీస్తో రాయడం కానీ, ఫ్లోర్ మీద మనం నడవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయంటే దానికి కారణం ఫ్రిక్షనల్ ఫోర్సెస్. వాటి వల్ల కొన్ని యూజెస్ ఉన్నాయి. అయితే ఇక్కడ ఫ్రిక్షనల్ ఫోర్సెస్ని మనం కాంటాక్ట్ ఫోర్స్గా తీసుకోవాలి. సో కాంటాక్ట్ ఫోర్స్గా ఎందుకు తీసుకోవాలి అంటే మనం వాక్ చేస్తున్నప్పుడు మన ఫుట్ సర్ఫేస్, ఫ్లోర్ సర్ఫేస్ ఒకదానికొకటి టచ్లో ఉంటాయి అన్నమాట, contact with each other. So అలా టచ్లో ఉన్నప్పుడు దాన్ని మనం ఫ్రిక్షనల్ ఫోర్స్ అని అంటాము. ఒకసారి డెఫినేషన్ చూడండి. The force responsible for changing the state of motion of an object in all these examples is the force of friction. అలాగే the force of friction always acts on all the moving objects and its direction is always opposite to the direction of motion. గుర్తుపెట్టుకోండి అమ్మా, అసలు ఫ్రిక్షనల్ ఫోర్సెస్ అనేవి ఎప్పుడూ కూడా డైరెక్షన్ ఆఫ్ the ఆబ్జెక్ట్కి ఆపోజిట్ డైరెక్షన్లోనే ఉంటుంది. అంటే మోషన్ ఆఫ్ the ఆబ్జెక్ట్కి ఏ డైరెక్షన్లో అయితే ఆబ్జెక్ట్ వెళ్తుందో దానికి ఆపోజిట్గానే ఫ్రిక్షనల్ ఫోర్సెస్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ అలాగే ఇంకొకటి ఏంటంటే ఫ్రిక్షనల్ ఫోర్సెస్ అనేవి ఎప్పుడు కూడా మూవింగ్ ఆబ్జెక్ట్ మీద వర్క్ చేస్తాయి అన్నమాట. సో ఇది ఒక important point. The force of friction always acts on all the moving objects అనమాట. మూవింగ్ ఆబ్జెక్ట్స్ ఏమైతే ఉంటాయో వాటన్నిటి మీద ఫ్రిక్షనల్ ఫోర్సెస్ అనేవి పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మోషన్ ఆఫ్ the object లేదా డైరెక్షన్ ఆఫ్ the motion అలాగే ఫ్రిక్షనల్ ఫోర్స్ రెండు కూడా ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటాయి అనేది గుర్తుపెట్టుకోండి. Since the forces of friction arise due to contact between surfaces, it is also known as example of contact forces. Frictional forces కూడా కాంటాక్ట్ ఫోర్సెస్కే, ఎందుకంటే మీకు రెండు సర్ఫేసెస్ కూడా ఒకదానికొకటి టచ్లో ఉండడం అనేది జరుగుతుంది కాబట్టి వాటన్నిటిని కూడా మనం అంటే సారీ ఫ్రిక్షనల్ ఫోర్సెస్ని మనం కాంటాక్ట్ ఫోర్సెస్ కింద చెప్పొచ్చు. ఇంకా మనకి ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఇంకా మెన్షన్ చేయలేదు కానీ కాంటాక్ట్ ఫోర్సెస్కి ఇంకా టూ ఎగ్జాంపుల్స్ కూడా మనం చెప్పొచ్చు. టెన్షన్ ఫోర్సెస్ అలాగే నార్మల్ ఫోర్సెస్. టెన్షన్ ఫోర్సెస్ అంటే థ్రెడ్ వల్ల వచ్చే ఫోర్స్ ఏదైతే ఉంటుందో దాన్ని టెన్షన్ ఫోర్స్ అంటాం మనం. అలాగే normal forces. Normal forces always acts upward direction. ఏదైనా ఒక బుక్ని మనం టేబుల్ మీద పెట్టినప్పుడు ఆ బుక్ కింద పడిపోకుండా ఇది చూసేది ఫోర్స్ ఏదైతే ఉంటుందో దాన్ని నార్మల్ ఫోర్సెస్ అంటాము. అలాగే ఉయ్యాలు కానీ లేదా మనం ఏదైనా కేన్ చైర్లో మనం కూర్చున్నప్పుడు ఆ ఉయ్యాలకి ఇచ్చే ఫోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ ఉయ్యాలని హ్యాంగ్ చేసిన థ్రెడ్ నుంచి వస్తుంది అనమాట. సో అలా థ్రెడ్ వల్ల వచ్చే ఫోర్సెస్ ఏదైతే ఉంటుందో వాటన్నిటిని కూడా టెన్షన్ ఫోర్సెస్ అంటాము. సో ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. కాంటాక్ట్ ఫోర్సెస్లో 4 టైప్స్ ఓవరాల్గా. First of all first muscle forces, second frictional forces, third వచ్చేసి normal forces and fourth tension forces గురించి చెప్పుకోవాల్సి ఉంటుందమ్మా మనం. నెక్స్ట్ వీడియోలో మీకు నాన్ కాంటాక్ట్ ఫోర్సెస్, ప్రెజర్ గురించి మీకు ఇస్తాను నేను. Thank you friends, thank you very much.